ధనుర్మాస వ్రతం అంటారు, తిరుప్పావై వ్రతం అంటారు, స్నాన వ్రతం అంటారు, శ్రీ వ్రతం అంటారు. ఇది ఎన్ని పేర్లున్నా ఈ వ్రతం చేస్తే ఎవరైతే స్వచ్ఛంగా మన త్రికరణ శుద్ధిగా ఈ వ్రతం ఆచరిస్తారో వాళ్ళందరికీ వాళ్ళ కోరిన కోరికలు మరి తీర్చి సుఖ సంతోషాలతో ఉండే విధంగా చేస్తానని చెప్పి అమ్మ స్వామితో ప్రతిజ్ఞ చేయించారు. స్వామితో మాట ఇప్పించింది అమ్మ. అది ఈ వ్రత విశేషం. మరి మనం ఈరోజు ఈ ధనుర్మాస వ్రతం ప్రారంభించుకుంటున్నాం. అయితే ఇందులో మన అమ్మ మనకి చెప్పింది ఏంటంటే, ఎవరి కాళ్ళు మనం వెళ్ళి మనం ఒక్కళ్ళే చేసుకుందామంటే అది అంగీకరించదు అమ్మ. అందరం కలిపి సమిష్టిగా వచ్చే ఆనందాన్ని, ఆ సౌభాగ్యాన్ని అందరం కలిసి పొందాలి అనేది అమ్మ భావన. కనుక మనకి తెలిసిన వాళ్ళు స్వామి అమ్మ యందు ప్రేమ భక్తి కల వాళ్ళందరినీ ఇందులో మరి పాలు పంచుకునే విధంగా చేయమని అమ్మ కోరుతుంది, చెప్తుంది మనకి. మరి మనం కూడా అలా మనకి తెలిసిన వాళ్ళని కూడా తీసుకుని ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. మరి ఇది ఇలా చేస్తే ఏమవుతుంది? మన గతంలో ఇందిర పాడుతుంది, చక్కాని ధ్వజనిష్ట సంబంధ పరులతో సంబంధమెన్నాడు అని. ఇదే అది, ఇదే అది. ఆరూడిగా మనది రామానుజ మతం. కనుక మనం వాళ్ళు చెప్పింది మనం ఆచరిస్తే, మనం నలుగురిని కూడి చేస్తే అమ్మ స్వామి సంతోషించి మనం ఏది కావాలంటే అది మనకి అమ్మ వస్తుంది. అలా ఈరోజు ఐదు రకాలుగా ఉంటాడు. పర, వ్యూహ, విభవ, అంతర్యామి, అర్చామూర్తి, ఐదు రకాలుగా ఉంటాడు స్వామి. పరవాసుదేవుడు, అది అక్కడ వైకుంఠ, అక్కడ మనం వెళ్ళలేము, ఎవరు వెళ్ళలేము. ఏదో నిత్యసూరులు వాళ్ళు ఏదో కైంకర్యాలు చేస్తుంటాడు, వాళ్ళు తప్ప అంతా అక్కడ ఏమి ఉండదు, నిశ్శబ్దంగా అట్లా జరుగుతూ ఉంటుంది. రెండోది వ్యూహ, పాలకడలిలో శేషశైలపై ప్రవహించి లక్ష్మీదేవితో సపర్యలు అందుకుంటూ అక్కడ దేవతలు మరి ఋషులు వాళ్ళ ఏమన్నా సమస్యలు ఉంటే విని పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తారు. రెండు. మూడోది విభవ. విభవ అంటే ఆ కాలానికి అనుగుణంగా ఎప్పుడు ఏది ఆ భగవంతుని అవతారాలు ఏ రామావతారం, కృష్ణావతారం, అట్లాగే మరి వామనావతారం, ఈ అవతారాలన్నీ ఆ అవసరాలను బట్టి వచ్చేది విభవ అవతారం. ఆ రకం. రెండు, ఇక నాలుగోది అంతర్యామి. ప్రతి మనిషిలోనూ మనం అసలు చెయ్యి లేపుతున్నాం, కాలు లేపుతున్నాం అంటే ఎవడు యోచించేయట్లా. ఆ భగవంతుడు మనలో ఉన్నాడు కాబట్టి ఆ సంకల్పం మనం కలిగితే దాన్ని ఆ భగవంతుడు అలా ఆచరింప చేస్తున్నాడు. అది మనం గ్రహించాలి. మనలో స్వామి ఉన్నాడు అనేది గ్రహించండి. ఎప్పుడైనా ఏదైనా మీరు తీసుకునేటప్పుడు ఆ స్వామికి సమర్పించి తీసుకుంటే అది పవిత్రం అవుతుంది. ఆ పవిత్ర భావంతో తీసుకుంటే అది దాన్నే అంతర్యామి. ఇక ఐదోది అర్చామూర్తి. అర్చామూర్తి ఆయన ఆలయాల్లో మాత్రమే ఉంటాడు, బయటికి రాడు. మిగిలిన అన్నీ కదులుతాడు, తిరుగుతాడు, చేస్తాడు. ఇందులో మాత్రం ఆయన బయటికి వెళ్ళడు. అర్చామూర్తి అలాగే ఉంటాడు. మనం అక్కడికి వెళ్ళి సేవించుకోవాలి. అయితే ఈ ఐదు అవతారాల్లో ఏ ఒక్కటి గొప్పది, ఏ ఒక్కటి తక్కువదనేది లేదు. ఒక దీపంతో మిగిలిన నాలుగు దీపాలు వెలిగిస్తే, వెలిగించినాక అన్ని దీపాలు ఒక రకంగా ఎలా కాంతిని ప్రసరిస్తాయో ఈ ఐదు అవతారాలు అదే రకంగా స్వామి మనకి అన్నీ కలిగి ఉంటాడు. ఎక్కువ తక్కువ లేవు. అది మనం గ్రహించాలి. స్వామి ఒక్కడే కాదు, అన్ని రకాలుగా కనపడినా, అన్ని అవతారాలు ఎన్ని రకాలుగా ఉన్నా అసలు స్వామి పరమాత్మ. ఈరోజు ఇందులో చెప్తుంది, నారాయణే నమక్కే పరేతరు. మనకు కావాల్సింది కోరిన కోరికలు తీర్చేవాడు ఆ నారాయణుడే. కనుక మనం ఆయన్నే పట్టుకోవాలి, ఆయనే కావాలి, ఆయన తప్ప మనకి వేరొకడు లేడు అన్న భావన కలిగిన ప్రతి ఒక్కరూ ఈ ధనుర్మాసం వ్రతం ఆచరించవచ్చు, దాని ఫలం పొందవచ్చు. అట్లాగే ఇప్పుడు మన అమ్మ రేపల్లె అది.